ఈరోజు నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా కొట్టు సత్యనారాయణ గారు వివరంగా చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రివర్గ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి ఇవాళ రాజమండ్రిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని సుమారుగా పదిన్నర దగ్గర నుంచి రెండున్నర మూడు గంటల దాకా కూడా సుదీర్ఘంగా చాలా విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. దీనిలో కొన్ని అంశాలు చెప్పాలనే ఉద్దేశంతో మేమందరం మీ ముందుకు రావడం జరిగింది. ప్రధానమైన అంశం ఏమిటంటే, ఇంతకు ముందు ప్రభుత్వాలు అంటే తెలుగుదేశం పార్టీ పరిపాలించిన కాలంలో కాపుల్ని అణిచివేసేటటువంటి కార్యక్రమాలు చేశారు. ఒక విధంగా చెప్పాలంటే chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కాపు వ్యతిరేక కార్యకలాపాలు అనేక చేసి కాపు వ్యతిరేక పార్టీగా ముద్రపడింది. దానికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మేము డిస్కస్ కూడా చేశాం. ఒకటి, దివంగత వంగవీటి మోహన్ రంగా గారి హత్య. రెండు, రిజర్వేషన్లు ఇస్తామని మోసం చేసినటువంటి విధానం. దానికి తోడు మన ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని అణిచివేయటం కోసం ఆయన chandrababu naidu గారు అనుసరించినటువంటి విధానం. ముద్రగడ పద్మనాభం గారిని కొట్టడం, వారి భార్యను తిట్టడం, వారి కుమారుల్ని వేధించటం, వారిని జైల్లో పెట్టినట్టుగా ఒక సెల్లో పెట్టి వేధించినటువంటి కార్యక్రమాలు. ఈ విధంగా కాపు వ్యతిరేక ప్రభుత్వాలుగా గుర్తింపబడినటువంటి తెలుగుదేశం కన్నా ఈ ప్రభుత్వం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి అప్పుడు ప్రభుత్వం కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాపుల్ని పెద్ద పీట వేయటమే కాకుండా గౌరవప్రదంగా చూసుకునేటటువంటి పరిస్థితిని వాళ్ళ మూడున్నర సంవత్సరాల కాలంలో కల్పించడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి కాపు సోదరుడికి చేరవేయాలనేటువంటి దృక్పథంతో ఇవాళ మేము అందరం కూడా సమావేశమయ్యాం. ప్రతి కాపు, ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారు ఎవరైనా సరే ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఇందాక మీరు చెప్పారు, ఇరవై ఆరు మంది శాసనసభ్యులు ఎన్నిక కాబడ్డారు, ముగ్గురు పార్లమెంటు సభ్యులున్నారు.
ఐదుగురు శాసనమండలి సభ్యులు ఉన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు, అదేవిధంగా మేయర్లు ఉన్నారు. ఇంతమందికి గుర్తింపు ఇవ్వటమే కాకుండా ఎప్పుడైతే అణగారిపోతున్నటువంటి కొన్ని కుటుంబాలను ఆదుకోవాలని చాలా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి విధానం. ఇందాక చెప్పారు, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం డీపీటీలో కానీ నాన్ డీపీటీలో కానీ కాపు సోదరులకు ఇచ్చింది. చాలామంది అంటారు, ఏమని ఏమని మాకే ఇచ్చారా కాపులకే, కడవళ్ళకి అందరికి ఇచ్చారు కదా అని. ఏ అప్పుడు ఎందుకు ఇవ్వలేదు తెలుగుదేశం? అందరూ బాగుండాలి, అందులో కాపులు కూడా బాగుండాలని భావించేటటువంటి కులం కాపు కులం. అందువల్ల అందరికీ ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపులకు కూడా పెద్ద పీట, ఇంతకు ముందు ఎప్పుడు ఇవ్వనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కాపు నేస్తమైతేనేంటి, మరొకటైతేనేంటి, మరొకటైతే ఇచ్చినటువంటి ఘనత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము చర్చించుకున్నాం. అదే విషయాన్ని వాడ వాడలా కాపులు ఉన్నటువంటి కాపు సమాజానికి తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో మేము కంకణబద్ధులమై ఉన్నామని కూడా మనం చేస్తున్నాం. ఇంకొక విషయం చాలామంది అడుగుతారు, ఏమండి ఇదంతా ఏదో పవన్ కళ్యాణ్ గారి కోసమే పెట్టారని. కానే కాదు. కాకపోతే ఒక్క విషయం మాత్రం మేము చర్చించుకున్నాం. ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారి ధోరణి. మొన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి తీరు, దానిలో అందరినీ దూషించడంతో పాటుగా కాపు శాసనసభ్యుల్ని దూషించినటువంటి విధానాన్ని ముక్త కంఠంతో ఈ కాపు సమావేశం తీవ్రంగా ఖండించింది. ఇది రాజకీయాల్లో పనికిరాదు. ఒక విధంగా చెప్పాలంటే మా అందరికి అనిపించింది ఏమిటంటే, రాజకీయాల్లో పనికొచ్చేటటువంటి వ్యక్తి ఈ భాష వాడు, నేను సీఎం సీఎం అని అనుకుంటున్నటువంటి వ్యక్తి, లేదా ఆయన అనుకుంటున్నాడని నేను అనుకోవట్లేదు, ఆయన ఆయన ఏమో chandrababu సీఎం సీఎం అని అనుకుంటున్నాళ్లే. కానీ కాపుల్లో కొందరు యువకులు మాకు సీఎం కావాలి పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారే, అలాంటి పవన్ కళ్యాణ్ ఇంత నీచంగా దిగజారి మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఆయన రాజకీయాలకు అనర్హుడు అని ఆయన ఆయనే చెప్పుకున్నటువంటి సందర్భం. అంతేకాదు, ఒక విషయాన్ని చాలా కూలంకషంగా డిస్కస్ చేశాం. అదేమిటంటే వంగవీటి మోహన్ రంగా గారి మరణం. ఆయన మాట్లాడుతూ మొన్న కొత్త భాష్యం చెప్పాడు, ఆశ్చర్యకరమైనటువంటి భాష్యం చెప్పాడు. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు గారి హత్య జరిగినప్పుడు మేమందరం బాధితులం, మమ్మల్ని అందరినీ కేసుల్లో పెట్టారు. అప్పుడు మేము కుర్రవాళ్ళం, మా మీద కేసులుంటే తరువాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చెన్నారెడ్డి గారి ప్రభుత్వం తీసేసింది అనేక కేసులు, వేల మంది మీద కేసులు పెట్టారు. అలాంటి వంగవీటి మోహన్ రంగా గారి హత్య జరుగుతుందని తెలిసి, ఆయన కూడా నన్ను స్టేట్ చంపబోతుందని తెలిసి కాపులు ప్రతి గ్రామం నుంచి వెళ్ళు ఎందుకు కాపలా కాయలేకపోయారు?
ఇది దీనికి కాపులు కూడా బాధ్యత వహించాలి అని చెప్పాడు. చెప్పిన గంటకే వంగవీటి మోహన్ రంగారావు గారి దారుణ హత్యకు ప్రధాన కారకుడైనటువంటి chandrababu naidu చేతులకి వెళ్ళి ఆయనతో పూలమాల తీసుకొని ఆయనతో కలిసిపడి, ఎంత దుర్మార్గం ఇది. ఈ దుర్మార్గాన్ని కూడా కాపు సమాజం గుర్తించాలి. మేమందరం కూడా ఖండిస్తున్నామని కూడా మనం చేస్తాం. ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.